నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే గాజు గ్లాస్ గుర్తుని ఫ్రీ సింబల్ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఏదైతే ఈ రోజున ఒక నిర్ణయం తీసుకుందో అది కొంత వివాదాస్పదంగా కూడా మారుతున్నటువంటి పరిస్థితిగా అయితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనిపిస్తూ ఉంది. మరి ముఖ్యంగా ఏదైతే ఈ గాజు గ్లాస్ అనేటువంటి గుర్తుపై జరుగుతున్నటువంటి రాజకీయం ఏమిటి, ఆ చెలరేగుతున్నటువంటి వివాదం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేనకి గాజు గ్లాస్ గుర్తు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి దాన్ని ఫ్రీ సింబల్ చేయటం, దానిపై కొంత జనసేనలో కూడా కొంత అంతర్మథనం స్టార్ట్ అయింది. అట్ the same time ఈ రోజున ఇండిపెండెంట్ అభ్యర్థులకి అనేక మందికి గాజు గ్లాస్ అనేటువంటిది ఆ గుర్తుని కేటాయిస్తూ ఉండడం పైన కూడా కొంత వివాదం అయితే చెలరేగుతున్నట్లుగా కనిపిస్తోంది. అసలు దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఇది ఏంటి అంటే ఈ ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘం తీసుకునే నిర్ణయాన్ని ఎవరు కూడా క్వశ్చన్ చేసే అవకాశం ఉండదు. ఇది ఈ గాజు గ్లాస్ గుర్తుకి సంబంధించిన అంశం ఇప్పుడు కోర్టు పరిధిలో కూడా ఉన్నది. మెయిన్గా అంటే మామూలు సాధారణ పరిస్థితుల్లో చూస్తే ఎన్నికల సంఘం ఇట్లా ఎందుకు ప్రవర్తించింది అనే అనుమానం అందరికీ వస్తుంది. సాధారణంగా ఇప్పుడు గత ఎన్నికల్లో జనసేనకి గాజు గ్లాస్ గుర్తు వచ్చింది, అన్ని స్థానాల్లో గాజు గ్లాస్ గుర్తుతోటే పోటీ చేశారు కదా. మరి ఈ ఎన్నికలు వచ్చేటప్పటికి దాన్ని ఫ్రీ సింబల్ ఎట్లా చేస్తారు అనేది ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న. అందరూ అందరికీ ఇదే ఆలోచన వస్తుంది. సాధారణంగా ఏంటి అంటే ఫ్రీ సింబల్స్లో ఉన్న ఒక గుర్తుని ఒక పార్టీ తీసుకున్నప్పుడు ఆ పార్టీ ఇంకా మనుగడలోనే ఉన్నప్పుడు ఆ పార్టీ మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వరు. ఇక్కడ మరి ఎన్నికల సంఘం ఎందుకు ఇచ్చింది ఎందుకు ఇచ్చింది అన్న అన్న క్వశ్చన్ దగ్గరే ఇప్పుడు చాలామంది చర్చిస్తూ ఉన్నారు. సాధారణంగా ఏంటి అంటే ఏది ఫ్రీ సింబల్ ఫ్రీ సింబల్స్లో ఒక సింబల్ని మేము తీసుకు మేము మేము తీసుకుంటాము, మాకు ఈ సింబల్ని మా క్యాండిడేట్లకి రిజర్వ్ చేసి పెట్టండి అని ఏదైనా కొత్తగా వచ్చిన రాజకీయ పార్టీ అడిగితే ఎన్నికల సంఘం ఆ విజ్ఞప్తిని, అంటే ఫస్ట్ క్యాండిడేట్ సెలక్షన్లు ఇవన్నీ జరగక ముందరే ఒక లెటర్ రాసి పెట్టాలి, నా మాకు ఈ సింబల్, ఈ ఫార్మాలిటీస్ అన్నీ కూడా నాకు తెలిసి janasena ఫుల్ఫిల్ చేసింది. ఎందుకు అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇంకొక రాజకీయ పార్టీ ఉంది. ఆ రాజకీయ పార్టీ గాజు గ్లాసు గుర్తు మీద పోటీ చేసిందిట ఎప్పుడో. ఆ సింబల్ని అప్పుడు ఆ పార్టీకి ఇవ్వకుండా జనసేనకి ఇచ్చారు అనేది ఒక డిస్ప్యూట్ నడుస్తూ ఉన్నది. మరి నడిచినప్పుడు ఒక పార్టీకి జనసేనకి గత ఎన్నికల్లో ఇచ్చినప్పుడు ఇప్పుడు మళ్ళీ అదే పార్టీ మళ్ళీ పోటీ చేస్తున్నప్పుడు గాజు గ్లాసు గుర్తు మీద అసలు డిస్ప్యూట్ రావటానికి అవకాశం లేదు. కానీ మనం చూస్తున్నాం కదా సతీష్ గారు, సివిజిల్ యాప్లో ఏదన్నా సమాచారం మనం అంటే కంప్లైంట్ చేస్తే ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఎవరన్నా ఉల్లంఘిస్తున్నారంటే దాని మీద ఎవరైనా సరే ఫిర్యాదు చేయవచ్చు. చేసినప్పుడు వంద నిమిషాల్లో ఎన్నికల సంఘం స్పందిస్తుంది, స్పందించాలి. ఆ పేరు ఎవరైతే కంప్లైంట్ చేశారో అతని పేరు, అతని ఇది అంతా గోప్యంగా ఉంచుతారు. ఇది సివిజిల్ యాప్ ఎన్నికల సంఘం అన్ని రాష్ట్రాల్లో కూడా పెట్టింది. అటువంటి సివిజిల్ యాప్లో ఎవరు కంప్లైంట్లు చేస్తున్నారో వైసీపీ తెలుసుకుంటున్నది. ఎట్లా తెలుసుకుంటుంది? దీన్ని మరి ఎన్నికల సంఘం ఎందుకు ఆపట్లేదు అంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమే మీకు చెప్పాను. అంటే ఈ వైసీపీకి సంబంధించిన మనుషులు వైసీపీకి సంబంధించిన మనుషులు ఏ స్థాయి వరకు ఆక్యుపై చేసి ఉన్నారో చెప్పటానికి నేను ఈ సివిజిల్ యాప్ ఉదంతం చెప్పాను నేను. అంటే ఎట్లా పాకుతారండి వీళ్ళు? అధికారం ఉంది, పుష్కలంగా డబ్బులు ఉన్నాయి, వాళ్ళ మనుషులు ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్ అధికారులకి ఇవ్వాల్సిన ప్రైమ్ పోస్టులు కూడా ఢిల్లీ నుంచి ఆఫీసర్లని, ఐఆర్ఎస్ వాళ్ళని వాళ్ళని ఇంపోర్ట్ చేసుకొని వాళ్ళకి ఇస్తున్నారు కదా. మీకు ఉదాహరణ, మీకు పెద్ద ఉదాహరణ ధర్మారెడ్డి. అదే ఐఏఎస్ ఆఫీసర్కి, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్కి ఇవ్వాల్సిన పోస్ట్ని ఢిల్లీలో డిఫెన్స్లో పనిచేసే ధర్మారెడ్డిని తీసుకొచ్చి ఆ స్థానంలో పెట్టి అక్కడ వైసీపీ ఏం చేస్తున్నదో మనకందరికీ తెలుసు కదా. అంటే ఈ ధర్మారెడ్డి లాంటి వాళ్ళు మన వాసుదేవరెడ్డి అని బెవరేజెస్ కార్పొరేషన్ అని,
అవును.
అది కూడా ఐఏఎస్ ఆఫీసర్ పోస్ట్, దాన్ని ఆ ఒక పర్టిక్యులర్ వ్యక్తికి తీసుకొచ్చి పోస్ట్ ఇవ్వటం ఇవ్వటంలో అంతరార్థం ఏంటి? ఎలక్షన్ టైంకి మందు మాకు పుష్కలంగా ఉండాలని. అంటే ఈ తరహాలో ఆఫీసర్లని తెచ్చుకొని, ఢిల్లీ నుంచి ఆఫీసర్లని తెచ్చుకొని తన మనుషులు, అంటే వీళ్ళందరూ ఢిల్లీలో పనిచేసేటప్పుడే వీళ్ళ మనుషుల కింద లెక్క కదా. అందుకే కదా వెంటనే తెచ్చుకోగలిగారు వీళ్ళు, అందుకే కదా వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చుకోగలిగారు. అంటే దాని అర్థం ఏంటి అంటే ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డికి ఇంత లాబియింగ్ ఉన్నది. ఇది చెప్పటానికి నేను మీకు ఇంత ఉపోద్ఘాతం చెప్పాను. అంటే ఢిల్లీలో అధికారుల సర్కిల్లో జగన్మోహన్ రెడ్డి పలుకుబడి ఈ స్థాయిలో ఉంటే వ్యవస్థల్ని ఏ విధంగా మేనేజ్ చేస్తాడు, మేనేజ్ చేయగలుగుతాడు అని మనం అతి సులభంగా ఊహించుకోవచ్చు. అందుకోసం నేను మీకు ఇంత వివరణగా చెప్తున్నాను. అందుకని ఈ గాజు గ్లాసుకు మొదటి రోజు నుంచి పవన్ కళ్యాణ్ మీదే జగన్మోహన్ రెడ్డి టార్గెట్ పెట్టుకొని ఉన్నాడు. ఎందుకు అంటే పవన్ కళ్యాణ్ ఇప్పుడు స్టెబిలైజ్ అయిపోతే, రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో స్టెబిలైజ్ అయిపోతే జగన్మోహన్ రెడ్డికి జీవి అసలు ఇంకా ప్లేస్ ఉండదు. అందుకని పవన్ కళ్యాణ్ని డిస్టెబిలైజ్ చేయటానికి మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. చివరి ప్రయత్నంగా గాజు గ్లాసు ఎక్కడుండాలి, సింకులో ఉండాలి అన్నప్పుడే నాబోటి వాళ్ళకి అర్థమైంది ఈయన టార్గెట్ గాజు గ్లాసు అని. ఈయన టార్గెట్ గాజు గ్లాసు గుర్తు మీద పడ్డది ఇతని దృష్టి. గాజు గ్లాసు గుర్తు పవన్ కళ్యాణ్కి రాకుండా చేయటానికి ఏదో కుట్రకి బీజం వేశాడు అని ఆ రోజునే నేను ఊహించాను. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే గాజు గ్లాసు సింకులో ఉండాలి అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి ఏం చేసి ఉంటాడనేది అది మనం ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘాన్ని మేనేజ్ చేశాడు అన్న పదం మనమేం వాడక్కర్లా. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం ఇటువంటి ముఖ్యమంత్రులను చాలామందిని చూస్తుంది. కింది స్థాయి వాళ్ళు ఉంటారు కదా, కింది స్థాయి వాడు నోట్ రాసి పెడితే దాని మీద రియాక్ట్ అవుతారు కదా. సో అట్లేదన్నా జరిగి ఉండొచ్చు. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ని ఎట్లా ఎట్లా ఆపుతావు సతీష్? ఇంత ప్రజా వ్యతిరేకత, ప్రజా వెల్లువ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వస్తూ ఉంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ క్యాండిడేట్ లేడు, ఇక్కడ గాజు గ్లాసు గుర్తు వేరే వాళ్ళకు ఉన్నది అన్న విషయాన్ని ప్రజలు గుర్తించలేరా? ఆ విషయాన్ని తెలుగుదేశం చెప్పదా, పవన్ కళ్యాణ్ చెప్పడా? ఒక్క ఎలక్షన్ సింబల్ మీద ఇంత గేమ్ ఆడటం అనేది అది it is undemocratic. ఇది అఫ్ కోర్స్ ఇటువంటి విషయాల మీదే వైసీపీ వాళ్ళ దృష్టి అంతా మొదటి నుంచి కూడా ఉంటూ ఉన్నది.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే గాజు గ్లాస్ పైన చెలరేగుతున్నటువంటి వివాదాన్ని చూస్తే ఖచ్చితంగా దీని వెనక వైసీపీ పాత్ర ఏమైనా ఉందా అన్నటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి చేస్తున్నటువంటి కక్ష రాజకీయాలు, అలాగే ఆయన చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ వీటికి అనుగుణంగా అంటే ఈ అనుమానాలకి బలాన్ని చేకూర్చే విధంగా కలుగుతూ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యానికి పూర్తి విరుద్ధంగా ఉన్నటువంటి అంశాలు. మరి ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం కూడా కొంత ఇలాంటి వాటిపైన దృష్టి సారించి మరి ఈ రకమైనటువంటి చర్యలు జరగకుండా వాళ్ళు కూడా ఏమైనా చర్యలు తీసుకుని ఉంటే బాగుండేది అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.